ప్రవీణ్ ఫైమాలను దగ్గరుండి మరి కలిపారట సుడిగాలి సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక ఫలక్ ఫైమా గురించి, ప్రవీణ్ల గురించి మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు పటాస్ షోతో మరి బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చిన ప్రవీణ్ ఫైమాలను ఇప్పుడు ఏ విధంగా ఉన్నారో తెలిసిందే. వారిద్దరు కామెడీ అయితే మామూలుగా ఉండదని చెప్పాలి. అందులో ముఖ్యంగా ఫైమా మాత్రం జబర్దస్త్లో ఎక్సలెంట్గా నటిస్తోంది. బుల్లెట్ భాస్కర్ గ్రూపులో ఉండి మరి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న ఫలక్ ఫైమా మరి ప్రవీణ్తో ప్రేమలో ఉందని చెప్పి ఎప్పటి నుంచో పుకార్లు అయితే వస్తూ ఉన్నాయి. తాను కూడా రీసెంట్గా యూట్యూబ్ ద్వారా కూడా సోషల్ మీడియా వేదికగా ఎన్నో వీడియోల ద్వారా పంచుకున్నారు. నేను ప్రవీణ్ ప్రేమించుకుంటున్నాం, పెళ్లి చేసుకోబోతున్నామని మాట్లాడినప్పటికీ కూడా వారిద్దరి మధ్య ఎలాంటి సంఘర్షణ జరిగిందో మనందరికీ తెలియదు. కానీ మరి వారిద్దరి మధ్య చాలా గ్యాప్ వచ్చింది, విడిపోయామని కూడా మాట్లాడుకొచ్చారు ఫలక్ ఫైమా. ఈ నేపథ్యంలో బుల్లితెర స్టార్ హీరో సుధీర్ ఈ విషయం తెలుసుకొని మరి వారిద్దరిని కలపాలని ఆలోచిస్తూ ఉన్నారట. ప్రవీణ్ ఫైమల ప్రేమ విషయం తెలిసి మరి వీరిద్దరు ఎందుకు విడిపోయారు అనేది ఆరా తీసి వాటికి సంబంధించి కొన్ని ఒడిదొడుకులు సరిచేసి వారిద్దరిని కూడా మరి ఒకటి చేయాలని ఆలోచించారట. వారిద్దరి దగ్గరికి వెళ్ళి మాట్లాడి వారిద్దరిని ఒకటి చేసినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి సుడిగాలి సుధీర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.